హాయ్ అండి, welcome back to my channel santhu village vlogs. Friends అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నానండి. ఎవరైనా ఫస్ట్ టైం కనుక మన ఛానల్ చూస్తున్నారండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేయండి ఫ్రెండ్స్. వీడియో చూసే ముందు అయితే లైక్ అయితే ఇచ్చి వీడియో అయితే కంటిన్యూ చేయండి. ఇంక ఈరోజు వీడియో వచ్చేసి సండే రోజు వ్లాగ్ అనమాట. సండే రోజు ఇంకా యథావిధిగా రొటీన్ అయితే ఇంకా నడుస్తుంది కదా. అంటే నేను దీనికి ముందు మా ఇంటికి కొత్త గెస్ట్ అని చెప్పేసి చిన్న వ్లాగ్ అయితే షేర్ చేసుకున్నాను కదండి. ఇంకా అది కూడా సండే రోజుదే అనమాట. కాకపోతే అది ఇది వీడియో లెంత్ అయిపోతుంది కదా అలాగని చెప్పేసి ఇంక ఇదైతే అదైతే ఫస్ట్ షేర్ చేసేసుకున్నాను. ఇంక ఇదైతే అదే రోజు అనమాట. ఇది కూడా సండే రోజు మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు వ్లాగ్ అయితే షూట్ చేశాను అనుకోకుండా. ఇంకా వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి ఫ్రెండ్స్. ఇంక ఇక్కడైతే మార్నింగ్ రొటీన్ అంటే ఇంకేముంటుందండి, ఉదయాన్నే లేవడం, తుడుచుకోవడం, తోముకోవడం, ఇంక వండుకోవడం, ఇంతే కదా రొటీన్ అంటే. ఇంకా సండే రోజు కూడా అంతేనమాట. కాకపోతే కొద్దిగా లేజీగా అయితే నడుస్తుంది డే అన్నదైతే. ఇదండి. ఇంకా ఇంట్లో అంతా కూడా తుడవడం అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంక ఇక్కడ బయట కూడా తుడుస్తున్నాను అనమాట. అప్పటికే చూసారు కదా, ఎండ అయితే మాత్రం ఇంకా మామూలుగా రాలేదు. చాలా అంటే చాలా లేట్ అయిపోయింది. ఇంకా సండే కదండి, ఇంకా పనులన్నీ కూడా లేజీగానే అవుతాయి. ఇక్కడైతే నేను తుడుస్తున్నాను, మా రోబోగాడు అయితే చూస్తున్నాడు అనమాట. ఇంకా నిన్న వీడియో అయితే పెట్టాను కదండి, అందులో అయితే కాలు నొప్పి వస్తుందా అలాగని చెప్పి అడిగాను కదా. ఇంకా దానికైతే మేము షాప్ దగ్గర రాగానే ఫస్ట్ వద్దనుకుని అదే గెంటేసామన్నమాట. గెంటేస్తే బండిలో అయితే పడిపోయిందండి. బండిలో పడిపోతే కనీసం ఆ బండోళ్ళు అయితే అసలు వెనక్కి తిరిగి కూడా చూడలేదు పాపం, చాలా గట్టిగా అరిచేసింది. ఇంకా తీసుకొచ్చి చూస్తే కాలుకైతే దెబ్బ తగిలిందనమాట. చాలాసేపటి వరకు నడలేకపోయింది. ఇంకా అదేనమాట, నేను చెయ్యి వేసినా సరే కానీ నొప్పిగా ఉందని చెప్పి లాగేసుకున్నదే. బయట అంతా కూడా మార్నింగ్ లేచినప్పుడు ఒకసారి అయితే తుడిచేస్తాను. మళ్ళీ ఇల్లంతా తుడిసినప్పుడు పిల్లలు స్కూల్కి వెళ్ళిపోయిన తర్వాత మొత్తం అంతా ఒకసారి అయితే తుడుచుకుంటాను కదా. ఇంకా అప్పుడు కూడా మళ్ళీ ఇంటి ముందు ఇదంతా కూడా ఒకసారి అయితే తుడుచుకుంటాను అనమాట. ఫస్ట్ అయితే ఇంకా మార్నింగ్ ఒకసారి వాకలు వాకలు ఊడ్చేటప్పుడు తుడిచేసి ఇంకా అప్పుడు వాకలు ఊడ్చి కల్లాపి అయితే చల్లుతాను. ఇదండి ఇంక తుడవడం అదంతా కూడా కంప్లీట్ అయితే అయిపోయింది. ఇంక అప్పటికి మా వాళ్ళు అయితే టిఫిన్ కోసం అని చెప్పి గోల చేసేస్తున్నారనమాట. ఇంక ఇక్కడైతే దోశలు వేద్దాం కదా అలాగని చెప్పేసి ముందు రోజు.
శుక్రవారం నైట్ అయితే ఆహ్, ప్రతిరోజు ఇంకా అంటే ప్రతి వారం కూడా ఉప్మానే అయిపోతుంది అలాగని చెప్పేసి దోసలు వేసి చాలా రోజులైందనేసి దోసలు వేద్దామని చెప్పి ఆహ్, మినపప్పు ఇంకా బియ్యం కూడా నానబెట్టాననమాట. కాకపోతే ఇంకా షాప్ దగ్గర నుంచి వచ్చేసరికి లేట్ అయిపోయింది. ఇంకా ఆ రోజైతే బ్యాటర్ అయితే చేసుకోలేదనమాట. ఇంకా ఆ రోజు కూడా ఉప్మానే చేశాను. ఇంక శనివారం మార్నింగ్ చేసుకుందాం కదా అలాగనేసి అనుకున్నాను. కాకపోతే ఇంక అప్పుడు కూడా కుదరలేదనమాట. బ్యాటర్ అయితే రెడీ చేసి ఇంక ఫ్రిడ్జ్‌లో అయితే పెట్టేసాను. ఇంకా సు ఆహ్, ఆదివారం నాడు ఉదయం అయితే వేసుకున్నామనమాట. అంటే శనివారం సాయంత్రం గు- ఆహ్, నైట్ కూడా వేసుకున్నాము. ఇంకా ఆదివారం ఉదయం కూడా ఇంక దోసలేననమాట. ఇంక ఇక్కడైతే దోసలైతే వేస్తున్నానండి. ఎగ్ దోస అయితే వేద్దాం అనుకున్నాను. కాకపోతే ఆహ్, సండే రోజు అయితే రథసప్తమి కదండీ! ఇంకెందుకులే నీసు ఆహ్, తినడం అలాగని చెప్పేసి ఇంక నార్మల్ దోసలు అయితే వేసేసాను. దోసలు కూడా నా ఒక్కదానికే వేసుకున్నానండి. ఇంకా సాటర్డే నైట్ అయితే పిల్లలైతే తిన్నారు. ఇంక సండే రోజు మార్నింగ్ అయితే ఫస్టు చెరుకు ఒకటి అయితే వేసి ఇచ్చేసాను. ఇంక మళ్ళీ బయట నుంచి అయితే టిఫిన్ అయితే తెప్పించుకుని తిన్నారనమాట. ఇంక ఇక్కడైతే నాకైతే వేసుకుంటున్నాను. ఆల్రెడీ ఫస్ట్ అయితే వేసేసాను ఒకటైతే, ఇప్పుడు మళ్ళీ వేస్తున్నాను అనమాట. ఇదండి సండే రోజు మార్నింగ్ టిఫిన్ అయితే. ఇంక పిల్లలైతే ఇడ్లీ బోండా అయితే తెచ్చుకున్నారు. ఇంక నేను దోసలు కూడా వేసాననమాట. సండే రోజు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అయితే ఇదేనండి. ఇంకా పిల్లలైతే బోండా, ఇడ్లీ, దోశ తిన్నారు. నేను ఓన్లీ దోశ అయితే తిన్నాననమాట. ఇంకా ఇంట్లో పనులన్నీ కూడా కంప్లీట్ అయిపోయినాయి. ఇంక టిఫిన్లు, టీలు అన్నీ కంప్లీట్ అయిపోయిన తర్వాత పక్కన పిన్ని వాళ్ళు రథసప్తమి అయితే చేసుకుంటున్నారండి. అంటే లాస్ట్ సండే అయితే రథసప్తమి కదండి. ఇంకా తాంబూలానికి అయితే పిలిచారనమాట. ఇంక నేనైతే వెళ్ళాను. ఇంక షార్ట్ కూడా షేర్ చేసుకున్నాను మీతో అయితే. ఇంక మే నేను వెళ్ళేసరికి అయితే పాలు కూడా పొంగించారు. మాకైతే అలా పాలు బయట అయితే పొంగించరండి. స్టవ్ మీద నార్మల్‌గా పాలు అయితే పొంగించి మాకు అంటే రేపు వచ్చే ఆదివారం అయితే చేసుకుంటాము ఆదినారాయణ నోము, ఇంకా సూర్యనారాయణ నోము అని కూడా అంటారు. ఇంకా మేమైతే అది చేసుకుంటాం అనమాట. ఇంకా పక్కన పిన్ని వాళ్ళైతే రథసప్తమి అయితే చేసుకున్నారు కదా, ఇంకా తాంబూలానికి అయితే పిలిచారని చెప్పేసి ఇంకా లేట్ అయ్యింది. కానీ అప్పటికి ఇంకా అప్పుడైతే వెళ్ళి తాంబూలాన్ని తాంబూలం అయితే తీసుకుని వచ్చేసాను. తాంబూలం అంటే ఇలా తా ఆకు వక్క ఇంకా అరటిపళ్ళు ఇలా మొక్క పెసలు అయితే ఇస్తారండి. ఇంకా తెలిసిందే కదా రథసప్తమి అంటే మొక్క పెసలే కదండి దానికి స్పెషల్ అయితే. ఇంకా అక్కడి నుంచి వచ్చిన తర్వాత బట్టలు అయితే వాషింగ్ మిషన్లో వేసి వెళ్ళాను. ఇంకొచ్చిన తర్వాత తీసి ఇక్కడైతే బట్టలు అయితే ఆరబెడుతున్నాను. ఇంక ఇక్కడైతే చూసారు కదండి, సేమ్ బంతి పూలు అనమాట. ఇంక చెట్టు అయితే బరువు అయిపోయి చుట్టూ ఉన్న కొమ్మలన్నీ కూడా వా వంగిపోయి ఇరిగిపోయినాయి అనమాట. ఇంక తీసేసి పై వరకు అయితే ఉంచాము.
ఇంకా రోజు అయితే రథసప్తమి కదా, ఇంకా నాన్ వెజ్ ఎందుకులే అలాగని చెప్పేసి ఇంకా బంగాళదుంప మీల్ మేకర్ కర్రీ అయితే చేస్తున్నాను అనమాట. ఇంకా అన్నీ ఇలా రెడీగా పెట్టేసుకున్నాను. మీల్ మేకర్ అయితే ఇంకా వేడి వేడి నీటిలో అయితే వేసేసి ఇంక తీసి అదే మొత్తం వాటర్ అంతా తీసేసి ఇంకా అప్పుడైతే ప్లేట్లో అయితే వేసుకున్నాను. ఇంకా ఇక్కడైతే ఫస్ట్ అయితే ఇదండి ఇంక ఫైనల్గా కర్రీ ప్రాసెస్ అంతా కూడా కంప్లీట్ అయిపోయింది. ఇంక ఇక్కడైతే రైస్ అయితే వాచేస్తున్నాను. ఇంకా చూసారు కదండి కర్రీ అయితే ఫస్ట్ అయితే ఇంక ఉల్లిపాయ టమాటో పచ్చిమిర్చి అయితే వేయించుకున్నాను. ఇంకా తర్వాత బంగాళదుంపలు కూడా వేసేసి వేయించేసుకుని కొంతసేపు అయితే మగ్గించాను. ఇంకా అప్పుడైతే మనం ముందే వేడి నీళ్ళలో ఉంచి తీస్తాం కదా, ఇంకా మిల్ మేకర్ కూడా వేసేసి మొత్తం అంతా కలిపేసి సరిపడా ఉప్పు, కారం, గరం మసాలా అయితే వేసాను. ఇంకా క్లిప్ అయితే మిస్ అయిపోయింది. గరం మసాలా అయితే వేసి కొంతసేపు అలా మగ్గించి ఇంకా అప్పుడైతే కొద్దిగా వాటర్ అయితే వేసి ఇంకా వాటర్ అంతా ఇంకిపోయేంత వరకు ఉంచుకుని ఇంక దించేసుకోవడమే. బేసిక్గానే చేశానండి. ఇంకా దానిలో అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేయడం మర్చిపోయాను అనమాట. ఉంది కానీ మర్చిపోయాను. ఇంకా సింపుల్గా అయితే చేస్తాను. ఇంకా ఏంటి బంగాళదుంప మీల్ మేకర్ కర్రీ అయితే ఇంకా కర్రీ ప్రాసెస్ అంతా కూడా కంప్లీట్ అయిపోయింది. ఇంకా తినడం కూడా కంప్లీట్ అయిపోయింది. ఇంక షాప్ దగ్గర కూడా వెళ్ళి కొంతసేపు ఉండి అయితే వచ్చానమాట. ఇంక ఇక్కడైతే ఉతికాను కదండి బట్టలు అయితే, ఇంకా అవైతే మడతలు అయితే పెడుతున్నాను. ఇక్కడ రోబోగాడితో అయితే ఆడుకుంటున్నాను. నిజంగా ఈ కుక్కపిల్ల అయితే మాత్రం భలే అనిపిస్తుంది అనమాట. దాని చేష్టలు అయితే మాత్రం, అంటే కుక్క పిల్లలన్నీ అదేలా ఉంటాయో మరి ఇది ఒక్కటే ఇలా ఉందో డిఫరెంట్గా తెలియదు కానీ దీని చేష్టలు అయితే భలే ఉంటున్నాయి. ఇంకా టైంపాస్ అయితే అయిపోతుందనమాట. ఇంకా అలాగా ఇంక ఇక్కడైతే మా డాబా పైన అయితే కుక్క అయితే అరుస్తుందండి. ఇంకా అరుపులకి అంటే దీనికన్నా పెద్దది కదా, కొంచెం సౌండ్ ఎక్కువ చేస్తుంది. దానివల్ల అయితే ఇదైతే భయపడి ఇంక నా దగ్గరికి అలా వచ్చేస్తుంది అనమాట. నేనైతే కొంతసేపు అలా ఆట పట్టించాను. ఇంక నేనైతే లేవడం, అటు వెళ్ళడం, ఇటు వెళ్ళడం, ఇంక ఎక్కడికి వెళ్తే అక్కడికైతే వస్తుందనమాట. చాలా భలే అనిపించింది. ఇంకా ఇలాంటి చిన్న కుక్కపిల్ల ఇంట్లో ఉంది అనుకుంటే మనకి ఎలాంటి ఫీలింగ్ అయితే ఉండదనమాట. ఇంకా వేరే ఆలోచనలు అయితే ఏమీ ఉండవు. ఇంకా అలా టైంపాస్ అయితే అయిపోతుంది. ఇంక డాబా పైనుంచి అయితే మా ఇంటి దగ్గర కుక్కలు అయితే అరుస్తున్నాయి. ఇంక దీని బాధ చూడాలి. దాన్ని ఏమన్నా అనేస్తాయని, ఏమన్నా చేస్తాయని చెప్పి దాని భయం అనమాట. ఇంకెక్కడికి వెళ్తే అక్కడికి కూడా అయితే వచ్చింది. భలే హ్యాపీగా అనిపించింది దాంతో ఉన్నంతసేపు అయితే. ఇదండి ఇంక ఫైనల్గా బట్టలు అయితే మడత వేయడం కంప్లీట్ అయిపోయింది. ఇంక సండే రోజు చిన్న సింపుల్ మినీ వ్లాగ్ అనమాట. ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, బాయ్ అండి. బాయ్.